Rithika home made chocolates, kunafa chocolates ఎప్పుడైనా విన్నారా ఈ పేరు? దుబాయ్లో బాగా ఫేమస్ అయిన ఈ చాక్లెట్స్ వైజాగ్, హైదరాబాద్ వంటి మహానగరాల్లోనే లభిస్తాయి. అటువంటిది ఇప్పుడు మన జగ్గయ్యపేటలో మా ఇంట్లోనే సరికొత్తగా తయారు చేస్తున్నాం. కునాఫా చాక్లెట్ స్మాల్ సైజ్ ఇంకా బిగ్ సైజ్ లో లభిస్తాయి. ఇంట్లో చిల్డ్రన్స్ ఉంటే ఆ ప్రాబ్లం ఏంటో అర్థమవుతుంది. బేకరీల్లో కొనే వాటికన్నా ఇలా ఇంట్లో హోమ్ మేడ్ గా చేసే చాక్లెట్లు అయితే చాలా మంచిది. ఈ చాక్లెట్స్ సాదా చాక్లెట్స్, డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, జీడిపప్పు, డేట్స్ ఇంకా రైస్ బాల్స్ తోటి ఎన్నో వెరైటీ చాక్లెట్లు అయితే చేయడం ప్రారంభించాం. ఎన్నో వెరైటీ ప్యాకింగ్స్ తోటి పిల్లలు మెచ్చే విధంగా మీ ఆర్డర్లపై కలర్ఫుల్గా తయారు చేయబడును. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్న ఈ చాక్లెట్లలో వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డేలకు వెళ్ళేలా గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చండి ఈ చాక్లెట్స్ అయితే. మోడల్స్ అన్నీ కూడా ఆర్డర్ల మీద తయారు చేసినవేనండి. ఎవరికి నచ్చిన మోడల్ వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఎన్నో రకాల షేప్లు అయితే ఉన్నాయి చూడండి. స్టారు, ఇంకా హార్ట్, స్క్వేరు. ఇవి లాలీపాప్స్ చాక్లెట్స్ అండి. ఇవైతే బాక్స్లో వస్తాయి. ఇలా ప్యాక్ చేయడం అయితే జరుగుతుంది. బాక్సే కాదండి, కునఫా చాక్లెట్స్ పెద్ద సైజు, చిన్న సైజు ఉన్నాయండి. ఇవన్నీ చిన్న సైజు అండి. పక్కన ఉన్న గోల్డ్ కలర్ అయితే పెద్ద సైజు. టేస్ట్ చూద్దామండి మనం కూడా. కునఫా చాక్లెట్ అంటున్నాను కదా, ఇందులో ఒకటి తీసి అయితే తిందామండి మనం. ఎలా ఉందో చూద్దామా. లోపల పైన కవర్ తీయగానే లోపల అయితే వెరైటీ డిజైన్తో ఉందండి ఈ చాక్లెట్. చూడండి ఎంత బాగుందో. దీన్ని అయితే తుంపుతున్నానండి. లోపల ఏదో కునఫా అన్నారు కదా, అదేందో చూద్దామని అయితే ఇలా చేశాను. నోట్లో పెట్టుకున్నానా, ఆహా అద్భుతంలాగా ఉందండి చాక్లెట్ అయితే. మా చిన్న కోడలు యశు అయితే చేస్తుందండి. ఇదైతే కునఫా చాక్లెట్ పెద్దదండి. రితికా హోమ్ మేడ్ అని స్టిక్కర్ కూడా వేస్తామండి. ఇప్పటి వరకు కునఫా చాక్లెట్ ఒకటే టేస్ట్ చేసాం కదా, మిగతా చాక్లెట్లు కూడా చేద్దామా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్తో చేసిన, అంటే డేట్స్తో చేసిన చాక్లెట్ అయితే టేస్ట్ చేద్దామండి. ఆహా, ఈ చాక్లెట్ అయితే డేట్స్ టేస్ట్ తెలుస్తుందండి. అంతేకాదండి, మరో వెరైటీ ఉంది. అదేమిటి అంటే పీనట్ బటర్తో చేసే చాక్లెట్ అనమాట.
అద్భుతంగా ఉందండి నిజంగా ఈ చాక్లెట్ అయితే చాలా చాలా బాగుంది.
ఈ చాక్లెట్ వెరైటీ ఏమిటంటే ఇందులో రైస్ బాల్స్ వేసి చేశారండి. అది కూడా కట్ చేసి చూపిస్తా చూడండి మీకు. అవైతే తింటుంటే భలే కరకరలాడిపోతున్నాయండి. చాలా బాగుందండి ఈ చాక్లెట్. ఈ డిజైన్సే చాలా చాలా బాగున్నాయండి. ఒకటైతే ఈ తళుకు పేపర్ తీసి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్ లాగా వచ్చింది కదా. ఇలాంటి హోమ్ మేడ్ చాక్లెట్స్ అన్ని తయారు చేయడం, ఆర్డర్ల మీద ఇవ్వడం, ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉందండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాక్లెట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఆర్డర్ చేయండి.